So now we want to look at verse 8 about Abraham.
ఇప్పుడు ఎనిమిదో వచనాన్ని హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండు ఎనిమిదో వచనాన్ని అబ్రహాముల గురించి చూడంటున్నాం
There we read that God called him, and when he was called, he obeyed by going out to a place which he was to receive for an inheritance, and he went out not knowing where he was going.
ఇక్కడ ఎనిమిదో వచనంలో అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తను స్వాస్థ్యముగా పొందనైనటువంటి ప్రదేశమునకు బయలు వెళ్ళను మరియు ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలు వెళ్ళను
And then it says in verse 9, by faith he lived as an alien in the land of promise as in a foreign land.
తొమ్మిదో వచనంలో విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబుని వారిను గుడారముల్లో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసుడైరి.
See, we know that a person who belongs to another country, when he comes to India, he's a foreigner.
చూడండి ఒక వేరే దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి మన దేశానికి భారతదేశానికి వచ్చినప్పుడు అతడు విదేశీయుడిగా ఉంటాడు.
If an American man comes to India, he's a foreigner.
America నుంచి ఒక వ్యక్తి ఇండియా వచ్చినట్టయితే అడు అతడు విదేశీయుడు.
But we belong to this country.
అయితే మనం ఈ దేశానికి చెందిన వాళ్ళం.
And if we go and live in America, we are foreigners.
మనం ఎక్కడి నుండి వెళ్ళి అమెరికాలో నివసించినట్టయితే అక్కడ మనము విదేశస్తులుగా ఉంటాం.
Now the Bible says that before you are born again,
Bible చెప్తుంది మీరు తిరిగి జన్మించక ముందు
you belong to this world.
మీరు ఈ లోకానికి చెందినవారు.
You are citizens of this world.
ఈ లోకపు పౌరులుగా మీరున్నారు.
But do you know what happens when you're really born again?
అయితే మీరు నిజంగా తిరిగి జన్మించిన తర్వాత ఏమవుతుందో మీకు తెలిసిన?
The Bible says we become citizens of heaven.
Bible చెప్తుంది మనం పరలోకపు వారసులు అవుతున్నాం.
See Philippians.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక.
It's very important to know this.
ఇది తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యమైన సంగతి.
In Philippians chapter 3 and verse 20,
ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై వచనం.
it says here that our citizenship is in heaven.
మన పౌరస్థితి పరలోకమందున్నది అని ఇక్కడ రాయబడింది.
So that means when we are born again, we become citizens of heaven.
దాని అర్థం ఏమిటంటే మనం తిరిగి జన్మించిన తర్వాత పరలోకపు పౌరులుగా పౌరసత్వాన్ని పొందిన వాళ్ళగా అవుతున్నాం.
There are many people in India who go to America to become citizens of America
అమెరి ఇండియాలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు అమెరికా వెళ్ళి తర్వాత అమెరికా పౌరులు అవుతున్నారు.
because they feel that is a better country.
ఎందుకంటే దీనికంటే అది శ్రేష్టమైనటువంటి దేశం అని వాళ్ళు అనుకుంటున్నారు.
And that is why they go there.
అందుకొరగా అక్కడ వెళ్తున్నారు.
They don't go to Africa.
ఆఫ్రికాకి ఎవరు వెళ్ళరు.
Why?
ఎందుకు?
Because they don't feel that is a better country than India. Those countries there.
ఎందుక ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి దేశం ఇండియా కంటే శ్రేష్టమైన దేశం అని వాళ్ళు భావించట్లేదు.
They don't go to Pakistan.
వాళ్ళు పాకిస్తాన్ ఎవరు ఎవరు వెళ్ళరు.
They go to a better country.
శ్రేష్టమైనటువంటి దేశానికి వెళ్తారు
Always, when people change their country, they don't go to a worse country, they go to a better country.
ఎల్లప్పుడూ కూడా ప్రజలు ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళాలని కోరుకున్నప్పుడు దీనికంటే తక్కువ స్థితిలో ఉన్న దేశానికి వెళ్ళరు కానీ దీనికంటే శ్రేష్ఠమైన దేశంలోకి వెళ్తారు
So, we also, when we are born again, we have chosen a better country.
మనం కూడా తిరిగి జన్మించినప్పుడు శ్రేష్టమైనటువంటి దేశాన్ని మనం ఎంపిక చేసుకున్నాం
And when we become citizens of heaven,
మనం పరలోకపు పౌరులుగా అయినప్పుడు
then we are not citizens of this world.
మనం ఈ లోకపు పౌరులం కాము
And then our interests will not be in this world.
అప్పుడు ఇక మన శ్రద్ధాశక్తులు ఈ లోకానికి చెందినవిగా ఉండవు
See, one American man who comes to India,
చూడండి అమెరికాలో ఉన్నటువంటి మనుషుడు ఇండియా వచ్చాడు అనుకోండి
he will not buy property here.
ఆయన ఇక్కడ ఆస్తిపాస్తులు ఏం కొనుక్కోడు ఎందుకు ఆయన ఇక్కడ ఆస్తి ఎందుకు కావాలి
Why does he want property here? He'll only live in a rented house here.
ఏదో ఇక్కడ ఏదో అద్దెంట్లో ఉంటాడు కొంతకాలం
If he has got money, he'll buy property there.
ఒకవేళ డబ్బుంటే అక్కడే ఆస్తి సంపాదించుకుంటాడు తన సొంత దేశంలో ఆస్తి సంపాదించుకుంటాడు
In his home country. And he will not invest all his money in India because he may lose it.
దాని డబ్బంతా తీసుకొచ్చి ఇక్కడ మన దేశంలో పెట్టుబడి పెట్టడం ఎందుకంటే దాన్ని పోగొట్టుకుంటాడు దాన్ని.
He will invest it there because he's here only for a short time, then he's going back.
ఇక్కడ కొద్ది కాలమే ఉంటున్నాడు మళ్ళా తిరిగి వెళ్ళిపోతున్నాడు కనుక తన పెట్టుబడి అంతా కూడా తన దేశంలోనే పెట్టుకుంటాడు
Now, if we belong to heaven,
మనం పరలోకానికి చెందిన వాళ్ళమైతే మనం నిజంగా తిరిగి జన్మిస్తే
if we are really born again, then we will invest our time and our money for things in heaven.
అప్పుడు పరలోకమందున్నటువంటి సంగతుల నిమిత్తమై మన యొక్క సమయాన్ని మన ద్రవ్యాన్ని హెచ్చించి మనం పెట్టుబడి పెడతాం
Because that is our home.
ఎందుకంటే అది మన గృహం
So when you find a believer who's only interested in the earthly things,
గనుక ఒక విశ్వాసి కేవలం భూ సంబంధమైన వాటి అందే శ్రద్ధాశక్తులు చూపిస్తున్న వాడిని మీరు చూస్తే కానీ తిరిగి జన్మించానని చెప్తున్నాడు
but he says he's born again, he's telling a lie.
అంటే అబద్ధం చెప్తున్నాడు అనమాట
Because his interests are all here.
ఎందుకంటే తన శ్రద్ధాశక్తులన్నీ ఈ భూ సంబంధమైన వాటి మీద ఉన్నాయి
Supposing I say I'm an American citizen.
నేను అంటాను ఒకవేళ నేను అమెరికా పౌరుడిని అని చెప్తాను
Yeah, it is possible. Even Indian can become an American citizen.
అది సాధ్యం అవుతుంది ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా అమెరికా పౌరులు కాగలరు
But if you see me investing in property here and buying things here, then you will say this chap is telling a lie.
అయితే ఇక్కడ నేను ఆస్తిపాస్తులు సంపాదించుకుంటూ డబ్బును పెట్టుబడి పెట్టి ఇక ఏదో నాకు ఇక్కడ ఆస్తి ద్రవ్యాన్ని సంపాదించుకున్నట్టయితే మీరు ఏమనుకుంటారు నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటారు
So, when I see many believers whose whole interest is in earthly things, I say they are not really citizens of heaven.
గనుక అనేక మంది విశ్వాసులు వాళ్ళ శ్రద్ధాసక్తులన్నీ కూడా భూ సంబంధమైన వాటి మీద పెట్టుకుంటున్నప్పుడు వాళ్ళు నిజంగా పరసంబంధమైన విషయాలు ఆసక్తి ఉందని నేను అనుకోను
But see what it says about Abraham.
అయితే అబ్రహాం గురించి ఏం చెప్పడం చూడండి తొమ్మిదవ
Verse 9, Hebrews 11:9, by faith he lived as a foreigner in the land of promise.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో.
విశ్వాసమును బట్టి అతడు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో ప్రవాసుడై
Because he, verse 10, was looking for another city which has foundations whose architect and builder is God.
పదవచనంలో ఏలైనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాం ఎదురు చూస్తుండెను
There are many verses like this that tell us
ఇట్లా ఇట్లా అనేకమైనటువంటి వచనాలు మనకి ఈ సంగతి చెప్తున్నాయి
that we must live on earth as foreigners.
ఈ భూమి మీద మనం కేవలము పరదేశుల మాదిరిగా జీవించాలని
See 1 Peter 2 and verse 11.
మొదటి పేతురు రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో
I urge you as foreigners and strangers, abstain from fleshly lusts which war against the soul.
ప్రియులారా మీరు పరదేశులను యాత్రికులను ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశులను విసర్జించుడి
Or you see another verse, Ephesians 2 and verse 19.
ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో
He says, now in heaven you are not a stranger or a foreigner because you have become a citizen of God's household.
మీరు కాబట్టి మీరు ఇక మీదట పరదేశులను పరజనులను ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్తును దేవుని ఇంటి వారు ఉన్నారు పరలోకంలో
In heaven, I'm not a stranger.
మరి పరలోకంలో నేను పరదేశిని కాను
In God's family there, I'm not a foreigner.
దేవుని కుటుంబంలో నేను పరదేశిగా ఉండను
But here, I'm a foreigner.
అయితే ఇక్కడ నేను పరదేశిగా ఉంటున్నాను
And therefore my interest is in my heavenly home.
అందుకొరకే నా శ్రద్ధాశక్తులు అన్నీ కూడా నా పరలోకపు గృహానికి చెందినవిగా ఉండాలి
So, Abraham was an overcomer
కనుక అబ్రహాము జయించేవాడిగా ఉన్నాడు
because he recognized this world is not my home.
ఎందుకని అను- అతను గుర్తించింది ఏమిటంటే ఈ లోకము ఇది నా గృహం కాదు
And uh, you also can become a overcomer when you recognize this world is not my home.
ఈ లోకము నా గృహం కాదు అని మీరు గుర్తించినప్పుడే మీరు కూడా జయించేవారుగా అవుతారు
It's a temporary place we are living in.
ఇక్కడ మనం జీవించేది ఇది చాలా తాత్కాలికమైనటువంటి స్థలం
See, supposing you are taking a train from here to Delhi.
ఒకవేళ మీరు ఇక్కడ నుండి ఢిల్లీ ట్రైన్లో వెళ్తున్నారు అనుకోండి
How long will you be in the train?
ఎంతవరకు మీరు ఆ రైలు బండిలో ట్రైన్లో ఉంటారు
Maybe one or two days maximum.
ఒ- ఒకవేళ మహా ఎక్కువ అంటే ఒకటి రెండు రోజులు ఉంటారేమో
Okay, let us say you take two days to reach Delhi.
ఒకవేళ అనుకుందాం ఢిల్లీ చేరుకోవడానికి మీకు రెండు రోజులు పడుతుంది అనుకున్నాం
But that train is not your home.
అయితే ఆ రైలు బండి మీ గృహం కాదు అది
It is only for two days.
అది ఏదో రెండు రోజులే
So, supposing you've got a big house in Delhi to live in,
ఒకవేళ మీరు నివసించడానికి ఢిల్లీలో మీకు చాలా పెద్ద ఇల్లు ఉందనుకోండి
and you are going to live there for the rest of your life.
మీ జీవితకాలం అంతా తర్వాత ఢిల్లీలో అక్కడ ఉండటానికి వెళ్తున్నారు మీరు
You are willing to suffer any inconvenience for these two days in the train.
ఈ ట్రైన్లో ఈ రెండు రోజుల ప్రయాణంలో ఎటువంటి అనానుకూలత వచ్చినా గానీ వాటిని సహించుకోవడానికి మీరు సిద్ధపడి ఉంటారు
There may be difficult people in the train,
ఒకవేళ మీరు ప్రయాణం చేస్తున్న రైల్లో మీకు కష్టం కలిగించే వాళ్ళు ఉండొచ్చు
but you will not spend your time fighting with them.
వాళ్ళతో పోట్లాడుతూ కూర్చోరు మీరు
Because it's only for two days.
ఎందుకంటే ఏదో రెండు రోజులు లోపు పడితే అయిపోతుంది
See, okay, if I have to suffer, I suffer for two days.
సరే నేను ఏదన్నా కొంచెం ఇబ్బంది పడాలన్నా శ్రమ పడాలన్నా రెండు రోజులు ఇబ్బంది పడతాను
If the sleeper berth is not very comfortable, it's all right, only for two days.
ఓ- ఒకవేళ మీరు పడుకునే బర్త్ స్లీపర్ బర్త్ అంత అనుకూలంగా లేకపోయినా కానీ మీరు ఏమనుకుంటారంటే రెండు రోజులే కదా అనుకుంటారు
If there are a lot of cockroaches and insects there, it's okay, only for two days.
అ- అక్కడ ఎన్నో బొద్దింకులు ఉంటున్నాయి పురుగులన్నీ పాగుతున్నాయి అవన్నీ ఉన్నా కానీ మీరు ఏమనుకుంటారు రెండు రోజులే కదా అనుకుంటారు
And the food they supply may not be very clean, doesn't matter, only for two days.
వాళ్ళు ఇచ్చేటటువంటి ఆహారం కూడా అంత పరిశుభ్రంగా ఉండకపోవచ్చు అయినప్పటికీ రెండు రోజులే కదా ఏదో సర్దుకుంటాను అనుకుంటారు మీరు.
Always you will say, it's only for two days.
ఎల్లప్పుడూ కూడా మీరు అనుకునేది ఏంటంటే రెండు రోజులే కదా ఏం జరిగినా సరే
Whatever may happen. One difficult man is sitting next to you, always shouting, fighting.
మీ పక్కన ఉన్న ఆయన చాలా కష్టం కలిగించి ఆయన కూర్చున్నాడు అస్తమానం పోట్లాడుతున్నాడు అరుస్తున్నాడు ఏదో చేస్తున్నాడు మీరు అనుకుంటారు ఏదో రెండు రోజులే ఎంతో బాధపడాలి కొంచెం తర్వాత నేను ముగించుకుని వెళ్ళిపోతాను తర్వాత నేను చాలా సౌఖ్యంగా ఉంటాను
Say, okay, only for two days. After that I'll finish. And then I'm going to live comfortably. That is how we are to live on this earth.
ఆ రీతిగా ఈ భూమి మీద మనం నివసించాలి
Our whole life on earth, even if it's 100 years, is only like a train journey.
మరి ఈ భూమి మీద మన జీవితకాలం అంతా ఒకవేళ నూరు సంవత్సరాలైనా కానీ ఇది కేవలం ఏదో రైలు బండి ప్రయాణంలా ఉంది
Because finally we are going to our home,
ఎందుకంటే చివరిగా మన చిరగృహానికి వెళ్ళిపోతున్నాం అక్కడ మనకు ఒక పెద్ద నివాస గృహం ఉంది
where we got a big house there, and we are going to live thousands of years.
అక్కడ వేల కొలది సంవత్సరాలు అక్కడ ఉండాలి మనం
So many years that our journey on earth is only like two days.
మరి ఈ భూమి మీద ఎన్నో సంవత్సరాల ప్రయాణం రెండు రోజుల ప్రయాణం మాదిరిగా ఉంటుంది
So you have some difficulties on earth,
కనుక ఈ భూమి మీద కొన్ని కష్టాలు వస్తాయి రెండు రోజులే
only for two days. You have some neighbors who are difficult for you.
మీ పక్కనున్న వాళ్ళు మీతో ఏదో గొడవలు పడుతున్నారు వారిని ప్రేమించండి రెండు రోజులే కదా వారిని క్షమించండి
Love them. Only for two days. Forgive them. They are not going to this home where you're going. Your neighbors are not going to the same home.
మీరు వెళ్తున్న మీరు వెళ్తున్నటువంటి ఆ చిరాగృహానికి మీ పక్కింటి వాళ్ళు రావట్లేదు అక్కడికి అదే గృహానికి వా- వాళ్ళు
They may be going to hell. They may be going to hell.
వాళ్ళు నరకానికి పోతున్నారేమో కనుక వాళ్ళని ప్రేమించండి
So love them. So when we realize that we are foreigners here,
ఇక్కడ మనం విదేశీలం అనేటటువంటి సంగతి మనం గుర్తించినప్పుడు ఇది మన గృహం కాదు
this is not our home. It makes a lot of difference to the way we live here.
మనం జీవించే విధానంలో ఎంతో గొప్ప వ్యత్యాసం ఉంటుంది మనం అట్లా భావించుకుంటే
We will not, we will not fight for earthly things.
భూ సంబంధమైన వాటి కోసం మనం కొట్లాడుతూ కూర్చోం
See, once one man came to Jesus
ఒకసారి ఒక ఆయన యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చాడు
and said, please tell my brother to divide the property with me.
ఆయన అన్నాడు ఆస్తి పంపకంలో నా సహోదరులకు నువ్వు చెప్పు మేము పంచుకోవడానికి అన్నాడు
You read that in Luke chapter 12.
లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో ఈ సంగతి మీరు చదవండి
You know that story. If you have not read it, read it in Luke 12.
ఆ కథ మీకు తెలుసా ఒకవేళ తెలియకపోతే లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో చదవండి
Why, what was he asking for?
ఏమిటి అడుగుతున్నాడు ఆయన
He was saying, my father has died, we are only two brothers.
ఆయన అంటున్నాడు మాకు మా తండ్రి చనిపోయాడు మేము ఇద్దరం సహోదరులం
He has taken the whole property.
కానీ నా ఆస్తి అంతా ఆయన నా సహోదరుడు తీసేసుకున్నాడు దానికి ఇప్పుడు నీతియుక్తంగా చేయాలంటే ఏం చేయాలి
Now what is the righteous thing? Righteous thing is they should divide half and half.
న్యాయం చేయాలంటే ఆస్తిని సగం సగం పంచాలి
Now if he had gone to the judges appointed in Israel, they would have said, call your brother, let us divide it immediately.
ఒకవేళ దేశంలో ఉన్నటువంటి న్యాయాధిపతుల దగ్గరికి వాళ్ళు ఆయన వెళ్ళినట్టయితే సరే మీ సహోదరుని పిలిచిరా నీ ఆస్తిని సరిసగం పంచిస్తామని ఉండేవాడు
But he made a big mistake. He went to Jesus.
అయితే ఆయన గొప్ప తప్పు చేశాడు ఎందుకంటే ఆయన యేసు ప్రభువారి దగ్గరికి వెళ్ళాడు
Jesus did not come to divide property.
యేసుక్రీస్తు ప్రభువారు ఆస్తి పంపకాలు చేయడానికి ఈ లోకంలోకి రాలేదు
He said, don't call me to judge all these things.
ఆయన అన్నాడు ఇవన్నీ సరి చేసుకోవడం నన్ను పిలవద్దన్నాడు వదిలే నువ్వు
You leave it. If he gives it, take it.
ఆ ఇస్తే తీసుకో ఆ ఇవ్వకపోతే రెండు రోజులే కదా దాని సంగతి నీకు ఉంచుకోనే ఆయన ఇది నీ గృహం కాదు
If he doesn't give it, only for two days. Let him keep it. This is not your home. If God wants you to have it, you'll get it.
ఒకవేళ దేవుడు నువ్వు కావాలని దేవుడు కోరితే నీకు వస్తుంది
If God wants, you can get the whole thing. He'll kill that man, you'll get the whole property.
ఒకవేళ మొత్తం ఆస్తి అంతా నీకు ఇవ్వాలనుకుంటే దేవుడు ఆయన చంపేసి మొత్తం నీకు ఇచ్చేస్తాడు
Don't, don't fight with him.
కానీ నువ్వు మాత్రం కొట్లాట పెట్టుకోవద్దు ఎవరితోనూ కోర్టులోకి వాటిలోకి నువ్వు వెళ్ళొద్దు
Don't go to court and all these things. See, when you become a disciple of Jesus, your whole attitude changes.
యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడుగా నువ్వు అయినప్పుడు నీ మొత్తం జీవిత గమనమే మారిపోతుంది
Our attitude to property.
ఆస్తిపాస్తుల విషయమై మన గమనం
You know how in, in this country, when girls get married, the poor father has to give dowry to the boy.
ఈ దేశంలో ఉన్నటువంటి సంగతులు ఎట్లా జరుగుతాయో తెలుసు కదా కొంతమంది తల్లిదండ్రులు ఆడపిల్లలకు పెళ్లి చేయాలంటే వాళ్ళు ఎంతో కట్నం ఇచ్చుకుని పెళ్లి చేయాలి ఆడపిల్లలు
That is an evil habit.
అది ఒక ఆ, చెడు అలవాటు సమాజంలో వచ్చింది ఇదంతా అన్యజనులకు జరిగే సంగతి
It is all for heathen people. And some, so many poor girls can't get married because their fathers don't have money.
అనేక మంది పేదవాళ్ళైనటువంటి యవన స్త్రీలు వివాహాలు కావట్లేదు ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు చాలంత డబ్బు లేక
You know, I have conducted many marriages in my church in the last 30 years.
గతించిన ముప్పై సంవత్సరాల్లో మా సంఘంలో ఎన్నో వివాహాలు చేశాను నేను
And I always get a certificate
ఎల్లప్పుడూ నే- నా- నేను సర్టిఫికేట్ పొందుతాను ఆ అబ్బాయి దగ్గర నుండి
from the boy. I have not received any money. My father has not received any money from the girl's party.
అమ్మాయి సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి నేను ఏ డబ్బు తీసుకోలేదు మా తల్లిదండ్రులు కూడా ఏ డబ్బు తీసుకోలేదని సర్టిఫికేట్ నాకు ఇవ్వాలి
And the girl also has to give me a certificate.
అమ్మాయి కూడా నాకు సర్టిఫికేట్ ఇవ్వాలి
I have not given any money. My father has not given any money. Then only I'll conduct the marriage.
నేను ఏమీ డబ్బు అవతల పక్షం వాళ్ళకి ఇవ్వలేదు మా నాన్న కూడా ఏం వాళ్ళకి డబ్బు ఇవ్వలేదు అని ఈవిడ కూడా ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి అప్పుడైనా పెళ్లి చేస్తాను
I said, we don't believe in all these heathen practices like dowry.
ఎందుకంటే అన్య జనుల యొక్క ఆచారాలు ఈ కట్న పిశాచాలు వీటిలో మేము నమ్మం ఇదంతా దుష్టమ చెడుగు
It's all evil. I, we never allowed dowry in our churches.
మా యొక్క సంఘంలో ఎప్పుడు కూడా ఈ కట్నం అనేదాన్ని అనుమతించలేదు
I said, to sell a girl like this?
ఒక అమ్మాయిని ఇట్లా అమ్ముకుంటారా అంటాను నేను
What is this, some market product or something?
ఏదో బజార్లో సిద్ధపరిచే వస్తువా ఇది ఎందుకు ప్రజలు ఇట్లా చేస్తున్నారు
Why do people do that? Because their mind is on this earth.
ఎందుకంటే వాళ్ళ మనసు అంతా భూ సంబంధమైన వాటి మీద.
They're always thinking of money and property and car and so many things.
ఎల్లప్పుడూ కూడా డబ్బు మీద ఆస్తి మీద కారు ఇట్లాంటి వాటి మీద ఉంటుంది ఇంక వాళ్ళు జయించే వాళ్ళు ఎట్లా అవుతారు
How can they be overcomers? They cannot be overcomers.
వాళ్ళు జయించే వాళ్ళు కాలేరు
They will just be citizens of this earth who come for meetings.
ఏదో కూటాలకు వస్తూ ఈ భూ సంబంధమైనటువంటి పౌరులుగానే ఉంటారు వాళ్ళు
If you want to be a citizen of heaven, you must behave like a citizen of heaven.
నువ్వు పరలోకపు పౌరుడిగా ఉండాలంటే నువ్వు పరలోకపు పౌరునిగానే ప్రవర్తించాలి
See, I will never fight for earthly things.
భూ సంబంధమైన వాటి కోసం ఎప్పుడు పోట్లాడద్దు
When I became a citizen of heaven,
నేను పరలోక పౌరునైనప్పుడు
I decided I will never live for earthly things.
నేను తీర్మానం చేసుకున్నాను భూ సంబంధమైన వాటి నిమిత్తమై ఏమాత్రము నేను జీవించను నా భూ సంబంధమైనవి కావాలి
I need earthly things because I have to eat, I have to wear clothes, I need a house to live in.
ఎందుకంటే నేను ఏదో తిండి తినాలి బట్టలు వేసుకోవాలి ఉండడానికి ఒక ఇల్లు కావాలి
But I will never ask anybody for it.
అయితే వీటి గురించి నేను ఎప్పుడు ఎవరిని అడగను ఎవరితోనూ వీటి గురించి నేను ఎవరితోనూ పోట్లాడను
I will never fight with anybody for it. Never. If they fight, they can take it.
ఎప్పుడు కూడా ఎవరైనా పోట్లాడితే ఇంక వాళ్ళకి వదిలేస్తా తీసుకోవచ్చు
Jesus said, if somebody fights for your coat, you give me a shirt also.
యేసుక్రీస్తు ప్రభు అన్నారు ఎవరన్నా నీ పై ఉన్నటువంటి అంగీని కావాలని కోరినట్టయితే నువ్వు వేసుకున్న చొక్కా కూడా ఇచ్చేయన్నారు
Don't. God will give you a better shirt and better coat.
మరి దేవుడు నీకు ఇంకా మంచి చొక్కా ఇస్తాడు మంచి కోటు ఇస్తాడు నేను కనుగొన్నాను
I found that. When uh, people fight, I say, take it.
మరి ప్రజలు ఏదైనా పోట్లాడుకున్నప్పుడు అంటే సరే మీరే చేసుకోండి
And God has always given me something better.
దేవుడు ఎల్లప్పుడూ కూడా నాకు ఇంకా మరి శ్రేష్టమైంది ఇచ్చాడు.